వాలంటీర్స్ తీసుకొచ్చారు. ఎన్నో సంక్షేమ పథకాలు, అమ్మఒడి పథకం కానీ, వైఎస్ఆర్ చేతి కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు జరిగింది. జగనన్న మీద నమ్మకంతో ఆ రోజు మంచి మెజార్టీ ఇచ్చారు. అదే నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగనన్న ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. కనుకనే మళ్ళీ గతంలో కంటే మరింతగా మెజార్టీ ఇచ్చి మళ్ళీ మీ ప్రాంతంలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినట్లయితే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా మీకు సేవ చేసుకునే అవకాశం మరి ఉంటుంది. కనుక దయచేసి మీ అందరు కూడా ఆదరించాలని కోరుతున్నాను. మరి ఈ కార్యక్రమం పెట్టాను, మరి సందర్భంగా తెలియపరుస్తాను. మీరందరూ కూడా రెండు ఓట్లు వేయాలి. 2 ఓట్లు ఒకటి ఎంపీ బూడి ముత్యాల గారికి ఒక ఓటు, ఒకటి నాకు కూడా, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి సందర్భం తెలియపరుస్తూ ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి మహిళలందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటాను. జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు. ఉన్నప్పటికీ కూడా మరి పెద్ద ఎత్తున అందరూ వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం పలికి ఆర్థించడానికి అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను. రేపు ఇదే రోజున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మీ అందరి తలకి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలిపించాలి మీ అందరూ కూడా. ఎందుకంటే జగనన్న పథకాలు అందరికీ తెలుసు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా ఎన్నో సంక్షేమ పథకాలు అందరికీ కూడా అందించాం. అందుకనే మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో మరి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగిస్తూ మరెన్నో సంక్షేమ పథకాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు ఆదుకోవాలనే ఉద్దేశం మీద జగనన్న ఉన్నారు. కనుక జగనన్న ఒకే ఒక మాట చెప్పారు, ఏమన్నారంటే మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అన్నారు. ఈ రోజు 100కి 90% ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక పథకం వస్తుంది. కనుక దయచేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మరి ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించి చేసి ఒక్క పథకం అయినా సరే జగనన్న ఇస్తే మీ అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటూ మరి 2 ఓట్లు వేయాలి. 2 కూడా ఫ్యాన్ గుర్తుపై, ఒకటి బూడి ముత్యాలనాయుడు గారికి, ఒకటి నాకు కూడా, 2 కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. Thank you.